ఒక్క నిమిషం.
నమ్మినాను కదనే నిన్ను, అందుకే పిచ్చిగా ప్రేమించినా. ఏటిలో వదిలేస్తే నన్ను ఏ కాకి లెక్క మారనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫామ్ హౌస్, మామిడి తోట ఇదంతా. అయితే దీన్ని మొత్తం చెట్లు పెరిగిపోయినాయి. ఈ చెట్లకు, మామిడి చెట్లకు అంతా ఇట్లా అయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని అంతా క్లీన్ చేసి వాటర్ పడితే ఈ చెట్లు ఇంకా, ఇప్పుడు వింటర్ కాబట్టి అసలు పూత వచ్చే కాలం ఇది కాబట్టి మళ్ళీ చెట్లనంతా క్లీన్ చేస్తున్నా. క్లీన్ చేసిన తర్వాత వాటికి వాటర్ పెడితే పూత వస్తుంది. తర్వాత కొత్తగా మనకు పంట వస్తుంది. ఇప్పుడు ఈ చెట్లు తక్కువ ఉన్నాయని ఇంకా కొన్ని నేను కొత్త చెట్లు తీసుకొచ్చిన. మా దగ్గర అంకాపూర్ అనే ఊర్లో ఇంకా కొన్ని కొత్త చిన్న చెట్లు తీసుకొచ్చి ఇట్లా పెట్టిన చెట్లని. ఒకసారి ఈ ఏదైతే గ్యాప్లు ఉన్నాయో ఈ గ్యాప్లల్లో ఇలా ఈ చెట్లను కొత్తగా పెట్టడం జరిగింది. ఇది ఒక్కొక్క చెట్టు వచ్చేసి 300 రూపాయలు. మా ఆర్మూర్ దగ్గర ఉన్న అంకాపూర్ నుంచి తీసుకొచ్చిన. తీసుకొచ్చి కొత్త చెట్లను పెడుతూ ఈ పాత చెట్ల దగ్గర అంతా ఇదంతా క్లీన్ చేస్తున్నా. దీన్ని ఇలాంటి ముళ్ళ కంపలు ఇవన్నీ కొట్టేసి దీనికి ఇట్లా రౌండ్గా ఒక గుంతలాగా చేసి దాంట్లో వాటర్ పట్టడానికి ఇట్లా గుంత చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే వాటర్ పడతామో ఆ వాటర్ కూడా చెట్టు వేర్ల వరకు వెళ్ళి చెట్టు ఇంకా స్ట్రాంగ్ అయ్యేది ఉంది. అదేవిధంగా ఇంకా మనకు ఈ పూత ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఈ వచ్చిన పూత కూడా రాలిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి చెట్లకు ఈరోజు వాటికి కొంచెం బీస్ బీస్ ఇది ఈ మందును కూడా ఈ కొత్త చెట్లు చిన్నవి ఇప్పుడు ఏవైతే 2 ఇయర్స్ మొక్కలు ఉన్నాయో ఆ 2 ఇయర్స్ మొక్కల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టిన. ఒకసారి అటు చూపించవా? అక్కడ 2 ఇయర్స్ మొక్కలు అవి అక్కడ ఉన్నాయి చూడు, చిన్న అవి ఒకటి అటు ఉంది, ఈడొకటి, ఇట్లా ఒక 15-20 చిన్న మొక్కల్ని పెట్టిన. మళ్ళీ వాటికి ఈ మందు ఇదొక సప్లిమెంట్ లాగా యూరియాను వాటికి అందిస్తున్నా. ఇవి మేబీ నెక్స్ట్ ఇయర్ వరకు మనకు పూత అంటే కాత వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ ఇయర్ వరకు మనకు మే, మార్చ్, ఏప్రిల్కు వీటికి పూత వస్తుంది. కానీ ఈ చిన్న చెట్లకు ఇప్పుడే పూత రాగానే కాయల్ని తీయొద్దు, ముందు పూతను తీసేయాలి. ఎందుకంటే చెట్టు యొక్క స్ట్రెంగ్త్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి దీన్ని ఇంకొక 1 ఇయర్ వరకు ఉంచి మళ్ళీ నెక్స్ట్ ఏదైతే మనకి నెక్స్ట్ డిసెంబరు, జనవరిలో వచ్చే పంట మనకు చేతికి వస్తుంది. కాబట్టి ఇది నా ఫామ్ హౌస్. దీన్ని ఇంకా చాలా బెటర్గా చేయాల్సిన పని చాలా ఉంది. దీన్ని అంతా నీట్గా, క్లీన్గా చేస్తాను. Okay, right. Friends, ఈ నా మామిడి తోటలో సుమారు 40 చెట్లు ఉండేవి. అవి సుమారు ఒక 20 ఇయర్స్ బ్యాక్ పెట్టినాం కాబట్టి అందులో ఉన్న కొన్నిటి లైఫ్ అయిపోయింది. సో వాటిని తీసేసి మళ్ళీ వాటి ప్లేస్లోన మళ్ళీ కొత్త మొక్కలు నాటుతున్నా. మొన్ననే కొత్త మొక్కలు నాటినా, వాటికి ఈరోజు ఈ మందేస్తున్నా, బీస్ బీస్. అంటే ఆయన మనకు మొక్కలు ఇచ్చిన అతను చెప్పిండు కాబట్టి ఈ కొంచెం మందు వాటికి అంటే సప్లిమెంట్ ఇస్తే మొక్క తొందరగా ఎదిగే అవకాశం ఉంటుందని చెప్పిండు. అందుకని ఈరోజు వచ్చి అన్ని మొక్కలకు కూడా మందేస్తున్నా. ఇంకా చెట్లకు తిరిగి నీళ్ళు కూడా పట్టేది ఉంది. ఫ్రెండ్స్, ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి ఇక్కడ తగలెట్టేస్తున్నా. ఇంకా నయం ఎండ తక్కువనే ఉంది, ఎండ ఎక్కువ ఏం లేదు. ఇంకా చాలా పని ఉంది, ఇంకా నీళ్ళు పోయాలి చెట్లకు. ఈ పని అంతా అయిన తర్వాత చెట్లన్నిటికీ నీళ్ళు పోయాలి. ఓకే.
అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు జరిపినా అంటే ఈడ చెట్ల కొమ్మలు కాలిపోతాయి, అందుకని ఇటు జరిపిన.